ప్రతి ఆత్మ యొక్క ప్రతి జీవితకాలం ఆ ఆత్మ యొక్క ఎంపికయే. ప్రతి ఆత్మ యొక్క ప్రతి జీవితకాలం ఆత్మ యొక్క ఎంపిక. ఇక్కడ పత్రిజీ గారు ఈ ధ్యానంలో మనకు చెప్తూనే ఉంటారు, మనము ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు మనం డిజైన్ చేసుకొని వస్తామని చెప్పేసి. కామన్ గా మనకు ధ్యానం లేని టైంలో మనకు తెలియదు, ఏమి తెలియదు. అసలు మనము జన్మ తీసుకునే ముందే మనం ప్లాన్ తో అంటే డిజైన్ చేసుకొని వస్తామంట, మన ఇష్టంతోనే వస్తామని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటి, ప్రతి ఆత్మ యొక్క ప్రతి జీవితకాలం ఆత్మ యొక్క ఆ ఆత్మ యొక్క ఎంపికయే. ఆత్మ యొక్క ప్రతి ఎంపిక కూడా ఎంతో ఆలోచించి చేసుకున్న ఎంపికయే. ఆత్మ కూడా ఊరుకూరికనే ఆలోచించదంట. ఏమని, ఆత్మ యొక్క ప్రతి ఎంపిక కూడా ఎంతో ఆలోచించి చేసుకున్న ఎంపికయే. ప్రతి ఎంపిక ద్వారా ఆత్మ తన పురోగతిలో తదుపరి దశను తీసుకుంటుంది. ప్రతి ఎంపిక ద్వారా ఆత్మ తన పురోగతిలో తదుపరి దశను తీసుకుంటుంది. ఎంపికల విధానం ద్వారా ఆత్మకు స్థిరమైన పురోగతి ఉంటుంది. ఈ యొక్క ఆత్మ యొక్క ఎంపికల ద్వారా ఏంటి, స్థిరమైన పురోగతి ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఇక్కడ పత్రిజీ గారు. అందుకు ఆత్మస్థాయిలో ఎటువంటి ఒత్తిడి కలిగే అవకాశం లేదు. కాబట్టి అది ఆల్రెడీ డిజైన్ చేసుకునే వస్తుంటుంది మనం ఇది భూమి మీదకి. అలాంటప్పుడు ఆత్మకి ఎలాంటి ఒత్తిడిలు కూడా ఉండదని చెప్పి చెప్తున్నారు. కొన్నిసార్లు ఈ ఆత్మ ఎంతో శారీరక భావోద్వేగ దుఃఖాలను కలిగించే క్లిష్ట పరిస్థితులను మరియు అసాధ్య పరిస్థితులను, దారుణమైన పరిస్థితులను ఎంపిక చేసుకుంటుందంట. ఇక్కడ గమనించండి మాస్టర్స్, ఏమని ఎంపిక చేసుకొని వస్తుందంటే కొన్ని సందర్భాలలో ఈ ఆత్మ ఎంతో శారీరక భావోద్వేగ దుఃఖాలను కలిగించే క్లిష్ట పరిస్థితులను మరి అసాధ్య పరిస్థితులను, దారుణమైన పరిస్థితులను ఎంపిక చేసుకుంటుందంట. కానీ ఆత్మస్థాయిలో ఈ ఎంపికలు అన్నీ సరదా ఎంపికలే. ఇక్కడ గమనించండి, సరదాగా ఎంచుకుంటుందంట. అది కోరుకునే వస్తుంది దుఃఖాన్ని, ఆ యొక్క కష్టాలని కూడా కొన్నిసార్లు ఆ యొక్క ఆత్మ సెలెక్ట్ చేసుకునే వస్తుంది. దేనికి, సరదా కోసం అని ఎంపికలు కూడా ఎదుగుదలకు అంటే ఎందుకు వస్తాయి ఆ కష్టాలు ఆ దుఃఖాలు అంటే ఆత్మ యొక్క పురోగతి కోసమే. అంటే అన్ని ఎంపికలు కూడా ఎదుగుదల దారి తీసేవి అని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మనకి మనం అనుకుంటాం ఒక కష్టం వచ్చింది, ఒక బాధ వచ్చిందంటే ఎందుకు వచ్చిందో అని, కానీ దాని వెనక ఏదో మంచి ఉంటే కానీ రాదు. మనం కష్టం ఏమంటారు, దేవుడికి మొక్కాలంటే కష్టం వస్తేనే మొక్కుతుంది అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాగే కష్టం వచ్చినప్పుడు దాని వెనక మంచి కూడా ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే ఆ యొక్క క్లిష్ట పరిస్థితులు, ఆ యొక్క దుఃఖ పరిస్థితులు ఎందుకు వస్తాయంటే ఆత్మ పురోగతి కోసమే, దారి అటువైపు వెళ్ళడం కోసమే వస్తాయని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్, ఆత్మ ఎప్పుడైతే ఒకానొక భౌతిక శరీరాన్ని ధరిస్తుందో, గమనించండి మాస్టర్స్, ఆత్మ ఎప్పుడైతే ఒకానొక భౌతిక శరీరాన్ని అంటే మన యొక్క శరీరాన్ని ధరిస్తుందో దానికి తన సహజ మోక్షంపై సహజ స్థితిలో ఉన్న మోక్షలేమే అడ్డుపడుతుందంట. ఎందుకు అడ్డుపడుతుంది? ఎప్పుడైతే ఆత్మ అసలు సహజంగా ఆత్మ ప్యూర్గా ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటి, ఎప్పుడైతే భౌతిక శరీరాన్ని తీసుకుంటుందో తన యొక్క సహజ మోక్షాన్ని సహజ స్థితిలో ఉన్న మోక్షలేమికి అడ్డుపడుతుంది, మోక్షానికి అడ్డం వస్తుందంట. ఎందుకు వస్తుంది అనేది గమనిస్తే మోక్షలేమి స్థితి అంటే మనసు యొక్క స్థితి. ఎప్పుడైతే మనం శరీరాన్ని తీసుకుంటామో అప్పుడు అక్కడ ఏం అడ్డుపడుతుంది అంటే మనస్సు. శరీరం తీసుకున్నప్పుడే కదా మనసు వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఆ యొక్క ఆత్మ శరీరాన్ని తీసుకుని వస్తుందో అప్పుడు మనసు కూడా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క మనసు సహజ మోక్షాన్ని అంటే ఆత్మ యొక్క సహజ మోక్షానికి అడ్డుపడి దానికి మోక్షలేమి స్థితిని ఇస్తుంది. ఎవరిస్తారు? మనస్సు ఇస్తుందంట. సహజలేమి స్థితికి మోక్షం లేకుండా చేస్తుంది. ఏది చేస్తుంది అంటే మనసు. మనసు కోతి లాంటిదని చెప్తూ ఉంటారు. సరైన ఆలోచనల్ని ఇవ్వనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క సోల్ని, ఆ యొక్క ఆత్మని ఈ యొక్క మనసు మోక్షలేమి స్థితికి వస్తుందని చెప్తున్నారు. సహజ మోక్ష స్థితి అంటే ఆత్మ యొక్క స్థితి. ఆత్మ ఎప్పుడు కూడా మోక్ష స్థితిలోనే ఉంటుంది. కానీ ఆత్మ ఎప్పుడైతే శరీరాన్ని తీసుకుంటుందో అప్పుడు ఆ యొక్క మనసు ఆత్మలేమి మోక్షలేమి స్థితికి చేరుస్తుందంట. ఎప్పుడైతే ఆత్మ ఒక భౌతిక దేహం ధరిస్తుందో అప్పుడు ఆత్మపై మనసు కప్పివేయబడుతుంది. ఇక్కడ గమనించండి, ఎప్పుడైతే ఆ యొక్క ఆత్మ భౌతిక దేహాన్ని ధరిస్తుందో అప్పుడు ఆత్మపై మనసు కప్పివేయబడుతుంది. అంటే మాయ, మనసు అంటే మాయ. కాబట్టి మోక్షలేమి స్థితికి మనం వస్తాం. కానీ ఆత్మ అయితే ఎప్పుడు కూడా సహజ మోక్ష స్థితిలోనే ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. దాంతో ఆత్మ నేను కేవలం శరీరం మరి మనస్సు మాత్రమే అనుకుంటుంది. దాని చేత ఆత్మ ఏమనుకుంటుంది? నేను కేవలం శరీరము మరియు మనస్సు మాత్రమే అనుకుంటుందంట. ఆత్మ మర్చిపోతుంది ఆత్మ గురించి. శరీరం ఎప్పుడైతే తీసుకుంటుందో మనసు అడ్డుపడుతూ ఉంటుంది కదా, అప్పుడు ఈ యొక్క ఆత్మ ఏమనుకుంటుంది? నేను శరీరాన్ని, నేను మనసును మాత్రమే అని చెప్పేసి అనుకుంటుంది. అయితే ఆత్మ శోధన దీక్ష తర్వాత మరి ధ్యానాభ్యాసం తర్వాత ఆత్మ తనను తాను శరీరము ప్లస్ మనసు ప్లస్ ఆత్మ అని అర్థం చేసుకుంటుంది. అయితే గమనించండి మాస్టర్స్, ఎప్పుడైతే మనం మాయలో ఉంటామో అప్పుడు మనం శరీరము మరియు మనసు అని అనుకుంటాం. ఎప్పుడైతే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క ధ్యాన సాధన ద్వారా మనము శరీరం కాదు అని చెప్పేసి శరీరము ప్లస్ మనసు ప్లస్ ఆత్మ అని చెప్పేసి అని అర్థం చేసుకుంటుంది. కాబట్టి శరీరము ప్లస్ మనసు ఆత్మకు సహజ మోక్షలేమి స్థితిని కలిగిస్తే శరీరము ప్లస్ మనసు ప్లస్ ఆత్మ ఆత్మ సహజ మోక్ష స్థితిని కలిగిస్తుంది. మీకు అర్థమైనదా మాస్టర్స్? ఏంటి అంటే ఇక్కడ ఎప్పుడైతే శరీరం ఆత్మ యొక్క కర్తవ్యం ఏంటి, ఎప్పుడు కూడా సహజ మోక్ష స్థితిలోనే ఉంటుంది. ఎప్పుడైతే భూమి మీదకి వచ్చేటప్పుడు శరీరాన్ని ధరించి వస్తుందో అప్పుడు ఆ శరీరంలోకి మనసు అనే మాయ కప్పబడి ఉండడం వల్ల అదేంటి, ఆ యొక్క ఆత్మ ఎంతసేపు శరీరాన్ని మనసును మాత్రమే గమనిస్తుంది, అదే అనుకుంటుంది. కానీ ఆ మాయ ఎప్పుడైతే ధ్యాన సాధన ద్వారా తొలగిపోతుందో అప్పుడు మనం ఏమనుకుంటాము, శరీరము ప్లస్ ఆత్మ ప్లస్ మనస్సు అని చెప్పేసి అప్పుడు సహజ మోక్ష స్థితిలోకి వస్తాము. అర్థమై ఈ శరీరం దేనికి, మనకి ఇది ఏమైనా నాటకం కోసం వచ్చింది, మన యొక్క లక్ష్యాన్ని ఏదో షర్ట్ లాగా ధరించడానికి వచ్చినట్టే ఆత్మ ఈ శరీరాన్ని ధరించుకొని వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే తెలుసుకుంటామో సహజ మోక్ష స్థితిలోకి వస్తాము. మన ఆల్రెడీ చెప్పారు ఏమరు వెంకటేశ్వర మాస్టర్ ఆ యొక్క డ్రాయింగ్ ద్వారా చక్కగా వివరించారు, మీకు గుర్తుండే ఉంటుంది. అలాగే ఇక్కడ చూద్దాం, మోక్షం అంటే విడుదల. అసలు మోక్షం అంటే ఏమిటి? విడుదల. అన్ని రకాల మానసిక మరియు భావోద్వేగ దుఃఖాల నుంచి విడుదల. ఎలాంటి విడుదల అంటే అన్ని రకాల మానసిక మరియు భావోద్వేగ దుఃఖాల నుంచి విడుదల. సత్యం గురించిన అన్ని రకాల సందేహాల నుంచి విడుదల. సత్యం గురించిన అన్ని రకాల సందేహాలు, సత్యం గురించిన సందేహాలు వస్తూ ఉంటాయి, అసలు నిజమా కాదా, అలాంటి అసత్యాలను విడుదల చేస్తూ సత్యాన్ని గ్రహిస్తాం. అన్ని రకాల ఆత్మ న్యూనత భావాల లేదా ఆధిపత్య వైఖరి లాంటి సరికాని వైఖరుల నుంచి విడుదల. ఇక్కడ మన ధ్యానంలో చెప్తూనే ఉంటారు సీనియర్ మాస్టర్స్, సరికాని ఆలోచనలు విడుదల చేస్తూ ఉందాము, ఆత్మన్యూనత భావాన్ని తీసేస్తూ ఉంటాం. మనలోనిటువంటి ప్రతి ఆపోజిట్ అంటే సరైన ఆలోచనలను ఉంచాలి, అవి లేకుండా ఉండేటిని విడుదల చేస్తూ ఉండడం. సరికాని వైఖరుల నుంచి విడుదల, అన్ని రకాల భయాల నుంచి విడుదల. ఇంకా ఏమి నుంచి? భయాల నుంచి విడుదల. అన్ని రకాల ద్వేషాల నుంచి విడుదల. ఇతరుల సమగ్రతను అనుమానించడానికి నుంచి విడుదల. ఇతరులని అనుమానిస్తూ ఉంటాం, అది కూడా విడుదల, అది సరికాని ఆలోచన. అన్ని రకాల పొగరుల నుంచి విడుదల, ప్రౌడ్ అంటూ ఉంటాం కదా, అన్ని రకాల పొగరుల నుంచి విడుదల. తన నుంచి భగవంతుడిని వేరుగా చూడడం నుంచి విడుదల. అసలు కామన్ గా ఇక్కడ మనకు తెలియంది ఏంటంటే మనలోనే భగవంతుడు ఉంటాడు, కానీ అది మనం గుర్తించక, మనకు తెలియక మాయలో పడిపోయి ఏమంటే దేవతా విగ్రహాలని దేవాలయానికి వెళ్ళి కొలుస్తూ ఉంటాము. కాబట్టి ఎప్పుడైతే మనం ఈ ధ్యాన సాధన ద్వారా మనలోనే దైవం ఉన్నదని తెలుసుకుంటామో అప్పుడు మనం ఏమిటి, తన నుంచి వేరుగా దేవుడు ఉన్నాడు అనుకున్నాం, కానీ మనలోనే ఉన్నాడని గ్రహించినప్పుడు లేడు అనే శరీరంలో దేవుడు లేడు అనేది కూడా విడుదల, సత్యాన్ని గ్రహిస్తాం కాబట్టి. నేను వేరు భగవంతుడు వేరు అనే భావన నుంచి విడుదల, నేను వేరు భగవంతుడు వేరు అనే దాని నుంచి విడుదల. ఆధ్యాత్మిక శాస్త్రాన్ని తెలుసుకోలేని అజ్ఞానం నుంచి విడుదల. ఏమి? ఆధ్యాత్మిక శాస్త్రాన్ని తెలుసుకోలేని అజ్ఞానం నుంచి విడుదల. ఆధ్యాత్మిక శాస్త్ర పరిజ్ఞానం లేని నుంచి విడుదల, అంటే సరైన అవగాహన, ఆధ్యాత్మిక సరైన అవగాహన లేని నుంచి విడుదల. అన్ని రకాల అసూయల నుంచి విడుదల.
అన్ని రకాల వ్యర్థమైన చర్చల అంటే సంభాషణల నుంచి కూడా విడుదల. అసలు మోక్షం అంటే ఏంటి అంటే ఇవన్నీ కూడా మోక్షానికి అంటే ఇవన్నీ లేకుండా ఉండడం. మోక్షం అంటే బంధ రాహిత్యపు సామర్థ్యము. మోక్షం అంటే పుట్టుకకు ముందు ఉన్న జీవితాన్ని అర్థం చేసుకునే సామర్థ్యము. పుట్టుకకు ముందు ఎవరు సోల్ అంటే ఆత్మ తన ఎలా ఉంటుందో, ఆత్మ ఎలా ఉంటుంది, సహజ మోక్ష స్థితిలో ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఎప్పుడైతే లేకుండా ఉంటామో మళ్ళీ తిరిగి మనం మోక్షం అంటే అదే మోక్షం. శరీరం ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ లేకుండా ఉండడమే మోక్షం. మరి అలా లేకుండా ఉండడానికి మనం ఏం చేయాలి? ధ్యానం చేయాలి, జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ధ్యానాన్ని ఆచరిస్తూ జ్ఞానాన్ని ఆచరిస్తూ ఉండడం ద్వారా మనం మోక్ష స్థితికి ఎరుకలో ఉంటాం. కాబట్టి ఇక్కడ ఏంటి మోక్షం అంటే వీటినన్నీ లేకుండా దుఃఖరాహిత్య స్థితిలో ఉండడమే మోక్షము, ఆనందంగా జీవించడమే మోక్షం అని చెప్పేసి మనకు మాస్టర్స్ అందరూ కూడా చెప్తూ ఉన్నారు. నెక్స్ట్, ఆత్మలు ఈ భౌతిక శరీరంలోకి అంటే ఈ 3D శరీరంలోకి జన్మ తీసుకోక ముందు, ఎప్పుడు ఆత్మలు ఈ భౌతిక శరీరంలోకి అంటే ఈ 3D శరీరంలోకి జన్మ తీసుకోక ముందు ఎల్లవేళలా సహజ మోక్ష స్థితిలోనే ఉంటుంది. ఈ ఆత్మ ఎప్పుడైతే శరీరాన్ని తీసుకోకముందు సహజ మోక్ష స్థితిలో ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆత్మలు శరీరధారి అంటే శరీరధారి అవుతాయో మోక్షలేమి స్థితి వాటికి అంటుకుంటుంది. ఏమి మోక్షలేమి స్థితికి వాటికి అంటుకుంటుంది. ఈ భూ నివాసం ముగిసిన తర్వాత ఆత్మలు తిరిగి తమ సహజ మోక్షత్వాన్ని పొందుతాయంట. ఎప్పుడు ఆత్మలు పుట్టుకకు ముందు మళ్ళీ తిరిగి శరీరాన్ని వదిలి వెళ్ళిన తర్వాత కూడా సహజ మోక్ష స్థితిలోనే ఉంటాయి అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఆత్మ మోక్ష స్థితి మరియు మోక్షలేమి స్థితుల మధ్య నిరంతరాయంగా పయనిస్తూ ఉంటుంది అంట. అది దేహము ప్లస్ మనస్సుగా ఉన్నప్పుడు, దేహము ప్లస్ మనస్సుగా ఉన్నప్పుడు సహజ మోక్షలేమి స్థితిలో ఉంటుంది. సహజ మోక్షలేమి స్థితి ఎప్పుడు? దేహము ప్లస్ మనసు ఉన్నప్పుడు. అది మనసు ప్లస్ ఆత్మగా ఉన్నప్పుడు సహజ మోక్ష స్థితిలో ఉంటుంది. అది శరీరము ప్లస్ మనసు ప్లస్ ఆత్మగా ఎరుకతో గాని లేదా ఎరుక లేమితో గాని రెండు స్థితుల్లో ఒకే సమయంలో ఏకకాలంలో ఉంటుంది. కొన్ని సమయాలలో ఎరుకలో ఉంటాం, కొన్ని సమయాలలో ఎరుకలో ఉండం. ఈ ఆత్మ సూక్ష్మ తలాలలో, కారణ తలాలలో అంటే ఇతర లోకాలలో ఎల్లప్పుడూ మనసు ప్లస్ ఆత్మ స్థితిలో ఉంటుంది. ఇతర లోకాలలో ఎప్పుడు కూడా మనసు ప్లస్ ఆత్మ స్థితిలో ఉంటుంది. కానీ అప్పుడప్పుడు తనంతట తానుగా భౌతిక శరీరం తీసుకొని భౌతిక ప్రపంచంలోకి ప్రవేశిస్తుంది. అలా భౌతిక తలంలోకి ప్రవేశించి ఒకటి ఈ భౌతిక ప్రకృతికి సహాయం చేయడానికి వస్తుందంట. రెండోది ఈ జంతు ప్రపంచానికి సహకరించడానికి వస్తుందంట. మూడు, ఈ వృక్ష సామ్రాజ్యాన్ని పరిరక్షించడానికి వస్తుందంట. నాలుగు, తన స్వంత తెలివితేటలకు పదును పెట్టడానికి వస్తుందంట. ఐదవది, ఇతర ఆత్మలకు సహకరించడానికి కూడా వస్తుందంట.
ఆత్మ దేహము ప్లస్ మనస్సు ప్లస్ ఆత్మగా మారుతుంది. ఆత్మ ఎలా మారుతుంది? దేహము ప్లస్ మనసు ప్లస్ ఆత్మగా మారుతుంది. ఇవన్నీ కూడా గందరగోళంగా ఉన్న మోక్షలేమి స్థితిలో జరుగుతాయి. అసలు ఏమి తెలియనప్పుడు మనం ఏంటి గందరగోళంలో ఉంటాం. ఇప్పుడు మీకు ఇది క్లారిటీ వచ్చిందో వచ్చిందో లేదో, వచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకైతే సహజంగా క్లారిటీగా వచ్చింది. ఎప్పుడైతే మనం జన్మ తీసుకోకముందు మన యొక్క సోల్, మన యొక్క ఆత్మ సహజ మోక్ష స్థితిలో ఉంటుంది. మరి శరీరం ధరించిన తర్వాత మనస్సు అనే మాయలో పడిపోతాం కాబట్టి మోక్షలేమి స్థితిలోకి ఉంటాం. మళ్ళీ తిరిగి శరీరం ఉన్నంత కాలము ఎప్పుడైతే మనం ధ్యాన సాధన ద్వారా, ఆధ్యాత్మిక శాస్త్రం ద్వారా తెలుసుకొని మనము మళ్ళీ తిరిగి ఏం తెలుసుకుంటాం, మనకి ఆత్మ శరీరం వేరు ఆత్మ వేరు అని తెలుసుకున్న తర్వాత మనం మళ్ళీ మోక్ష స్థితిలోకి వస్తాం. అంటే ఇక్కడ ఆత్మ ప్లస్ దేహము ప్లస్ మనసు ప్లస్ ఆత్మగా మారుతుంది. ఇవన్నీ కూడా గందరగోళంలో ఉన్న మోక్షలేమి స్థితిలో జరుగుతాయి. మోక్షలేమి స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా గందరగోళంగా ఉంటాయి. ఎప్పుడైతే మోక్ష స్థితిలో ఉంటామో మనకి గందరగోళం అనేది ఉండదని చెప్పేసి ఇక్కడ ప్రకృతి పత్రిజీ గారు తెలియజేయడం జరిగినది. నాకైతే చాలా బాగా అనిపించింది వివరణ.